ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
అందుకే కులము కులము కులం అని పాకులాడి సస్తురు జనాలు. ఎక్కడిది నాయన కులం ఏనన్నా చూసిరా నాయన? ఎవరి మొక్కనన్నా రాసిందా? అయ్యా పటేల రెడ్డి అని రాసిందా? ఉందా నాయన? మరి నేను narayanamma ఒడ్డరలో నా పేరు మీద రాసింది నా ముఖాన? అయ్యా తల్లి గర్భంలో ఏ కులము? పిండం. తల్లి గర్భంలో ఆ అన్నపానీయాలు తల్లి తండ్రి బుధించిన తరువాత తండ్రికి శుక్లం, తల్లికి శోణితం, ఈ రెండు ఏకమై, వీటిలో కులాలు ఉన్నాయా? ఏకమై తల్లి గర్భంలోకి జోరి ఆ తర్వాత నవమాసములు తొమ్మిది మాసములు అయిన తర్వాత పిండరూపకంగా బయటకు వస్తుంది. అదే పంది అవతారం అన్నాడు చూడు నాయన ఇప్పటిదాకా, నరమూర్ఘ రూప నరసింహ అవతార చీరుకొని వస్తుంది. పోయేటప్పుడు మచ్చ చేప లెక్క పోతుంది తల్లి గర్భములకు. పెరిగిన పెరిగిన రోజులు పంది లెక్క పెరుగుతుంది, కూర్మ అవతారంగా పెరుగుతుంది. వచ్చినాక బయటికి రాగానే నరసింహ అవతారం పాలుగా చీరుకొని వస్తుంది బయటికి.
కొన్ని తప్పు వచ్చు నాయన, దశావతారాలంటే కొన్ని చెప్పలేదు కాబట్టి తప్పు పోతాయి. వాటితోటి పని కూడా లేదు. పంది అంటే అయిపోయి కూర్మ అవతారం, శాప అవతారం, మచ్చ అంటారు దాన్ని. నరముర్గ రూప నరసింహ అవతార. ఆ తర్వాత ఏముంది నాయనిగా? అందుకే సిద్ధయ్య సిద్ధయ్య అన్నాడు. ఏమన్నాడంటే, అయ్యా నాయన గురుదేవా, ఓ బ్రహ్మంగా బ్రహ్మంగారిని అడుగుతాడు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని. సిద్ధయ్య వచ్చి, అయ్యా గురుదేవా, ఏ కులమని నన్ను వివరములు అడిగితే, ఏ కులమని నన్ను వివరములు అడిగితే ఏమని చెప్పుదు లోకులకు, లోకులకు పలుకాకులకు ఈ దృష్టులకు దుర్మార్గులకు. అయ్యా ఓ స్వామి, నేనేమని చెప్పాలంటే నాయనా సిద్ధ ఇక్కడ రా బిడ్డ అని తీసుకొని చెవులో చెప్పిండు. నాయనా ముట్టున బ్రహ్మము ముట్టుల విష్ణు ముట్టుల రుద్రుండి కులము, దుదేకిన ముట్టున వెరిగింది కులము, ముట్టంటున వెరిగింది కులము, ముట్టుల బ్రహ్మము ముట్టుల విష్ణు ముట్టుల రుద్రుండి కులము, ముట్టంటున వెరిగింది కులము, దూదేకిన కులమే నా కులము అని చెప్పుపో నాయన వాళ్ళకు. ఏమి కులం రా, కులం ఎక్కడిది బిడ్డ? వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి చెందే, నింపుగా వాల్మీకి ఏ కులంబున మించే, శ్రీ శకుండెచ్చట జలగి జన్మించెను, శబరి ఏ కులమందు జన్మమొందే, ఈరందరికీ ఏ కులంబున ఎచ్చినారు, నీ కృపా పాత్రులకు జాతి నీతులేలా, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. ఏ కులము ఏ ఏ కులమున పుట్టిరు నాయన వీళ్ళంతా? వీళ్ళకు కులము లేదు, వాళ్లకు లేని కులము మనకెందుకు? పంచభూత ఆవరణకే లేదు కులం. ఆ కులం లేని కులం మనం అస్సలు కులం అనుకోదు. ఏం కులము? మానవ కులము మనది. ఎవరికి చెప్పినా ఒకటే, మానవ కులము. మానవ, ఓ మానవ, ఇక జన్మ మానవ. ఈ మానవ కులాన్ని ఎన్ని రోజులు నువ్వు ఇది చేస్తావు నాయన? మానవ, మానవ కులము. ఆ తరువాత తరువాత బ్రహ్మంగారి శిష్యుడు సిద్ధయ్య చెప్తాడు, నాయనా కొండ ఈ యొక్క అడవికి వస్తే కదయ్యా నన్ను పూలకు పోమంటివి నాయన, అస్సలు పూల నీ పూజ కోసము నేను పూలకొస్తి కదా, కొండ లెక్క దండి ముర్గములు నా మీదకి వస్తున్నాయి నాయన, ఈ కొండ లెక్క లేక గండిల చిక్కితి రమ్మని పిలువరా బ్రహ్మము. అయ్యా దండి ముర్గములా చూసి కొండ లెక్కగా లేను, గండిలో జిక్కితి బ్రహ్మము.
వీరా బ్రహ్మమో. అయ్యా ఎవరు లేరు నాయన నా దగ్గర, అసలు ఒక్కనే ఉన్నాను, వాపోతున్నాను అయ్యా, మరి దిక్కు రావా నాయన నా దగ్గరికి? ఆ గురుదేవుడు అంటుంటాడు నాయన, సిద్ధయ్య శిష్యు, బ్రహ్మంగారి శిష్యుడు. ఆ రకంగా కులము అప్పటి నుంచి లేదు నాయన, మనమే పెట్టుకున్నాం కులం, మనమే పెట్టుకున్నాం పేరు. పేరు కూడా మన అమ్మ నాయన పెట్టిందే, మధ్యలో మధ్యలో వచ్చినాం కాబట్టి ఆ పేరు ఏ పేరు మనది? ఆత్మస్వరూపులం మనం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.